Hi viewers, welcome to Eagle Media Works. Y C P అధినేత జగన్ సీఎం పీఠమే లక్ష్యంగా దూకుడు పెంచాడు. తొమ్మిది ప్రజాకర్షక పథకాలతో పాటు తన తండ్రి వైఎస్ లాగే పాదయాత్రకు సిద్ధమవుతున్నారు. పార్టీ ప్లీనరీ వేదికగా తాను పాదయాత్ర చేపట్టబోతున్నట్లు జగన్ ప్రకటించారు. అందుకు డేట్ను కూడా అనౌన్స్ చేశారు. ఏపీలోని అన్ని జిల్లాల గుండా జగన్ పాదయాత్ర సాగనుంది. అయితే ఈ యాత్ర విషయంలో జగన్కు రెండు రకాల అడ్డంకులు తప్పవనే అభిప్రాయం వ్యక్తం చేయాల్సి వస్తుంది. అందులో ఒకటి ఏపీ ప్రభుత్వం అనుమతి ఇస్తుందా అనేది. జగన్ పాదయాత్రకు అనుమతి తప్పనిసరి అని ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసే అవకాశాలున్నాయి. ఇప్పటికే కాపు రిజర్వేషన్ల ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం పాదయాత్ర చేస్తానంటే దానికి బాబు ప్రభుత్వం అనుమతి తప్పనిసరి అని స్పష్టం చేసింది. అనుమతి లేకుండా పాదయాత్ర చేపట్టకూడదని స్వయంగా ఉప ముఖ్యమంత్రి చిన్నరాజప్ప స్పష్టం చేశారు. ఇదే రీతిన జగన్ పాదయాత్రకు కూడా అనుమతి తప్పనిసరి అని బాబు ప్రభుత్వం స్పష్టం చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అనుమతి లేకుండా పాదయాత్రను చేస్తానంటే అరెస్టు చేస్తామని ముద్రగడను ఏపీ ప్రభుత్వం హెచ్చరిస్తుంది. కాబట్టి జగన్కు కూడా ప్రభుత్వం నుంచి ఇలాంటి ఇబ్బందులు తప్పకపోవచ్చు. ఇక రెండోది కోర్టు కేసులు. ఆస్తుల వ్యవహారం సిబిఐ విచారణ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి తరచూ కోర్టుకు హాజరవుతూ వస్తున్నారు. కొన్ని సమయాల్లో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందుతున్న మరికొన్నిసార్లు జగన్ కోర్టుకు హాజరు కావాల్సి వస్తుంది. హైదరాబాద్లో ప్రస్తుతం ఈ విచారణ సాగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘ పాదయాత్ర చేపడితే కోర్టుకు హాజరు కావడాన్ని ఎలా మేనేజ్ చేస్తారు? ఈ మేరకు కోర్టు నుంచి వ్యక్తిగత హాజరుకి మినహాయింపు తెచ్చుకోగలరా అనేది ప్రస్తుతానికి సందేహమే. ఈ విషయంపై స్పష్టత లేకుండా జగన్ పాదయాత్ర చేస్తానని ప్రకటించాడా అంటే లేదనే చెప్పాలి. మరి జగన్ వ్యూహం ఏంటో తెలియాలంటే వెయిట్ అండ్ సీ. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.